హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ మునక్కాడ మసాలా నేర్చుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి. రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకుందాము. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక ఇప్పుడు దాంట్లో దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు, ఒక యాలుక్కాయ వేసుకుందామండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగాలి కదా, బాగా ఫ్రై చేసుకుందాము. అవి వేగాక ఇప్పుడు దాంట్లో వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకుందామండి. గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి వేసుకుందాము. ఎండు కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అన్నీ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు వాటిని పౌడర్ చేసుకుందామండి. ముందుగా నానబెట్టుకున్నాను నేను చింతపండు. ఆ చింతపండుని దాంట్లో వేసేసుకొని పేస్ట్ చేసేసుకుందామండి. నానబెట్టుకోకపోతే మళ్ళీ చింతపండు మెదగదు కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయినాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా వేగే వరకు వేయించుకుందాము. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చేదాకా. ఇప్పుడు దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. అది కూడా బాగా మగ్గాక కొంచెం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. పచ్చివాసన పోయేంతవరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకుందామండి. మీడియం సైజ్ టమాటాలు రెండు తీసుకొని ఇలా ప్యూరీగా చేసి పెట్టుకొని వేసుకోండి. ముక్కల కన్నా ఇలా ప్యూరీగా చేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆ టమాటాలను మగ్గించుకుందామండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకు ఆయిల్ అయితే పైకి కనిపిస్తుంది. టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి కదా. ఒకసారి తిప్పేసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకుందామండి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు వాటిని అయితే బాగా కలిపేసుకుందాము. కారము మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. బాగా కలిపినాక ఇప్పుడు దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకుందామండి.
మునక్కాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మునక్కాయలు మగ్గేదాకా ఒక ఐదు నిమిషాలు మనం మగ్గించుకుందామండి మునక్కాయలు. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మునక్కాయలు అయితే కొంచెం మగ్గినాయి. ఇప్పుడు దాంట్లో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసేసుకుందాము. వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేయాలండి. నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఆ మసాలా పేస్ట్ని కూడా మగ్గించుకుందామండి. మసాలా అయితే బాగా మగ్గిపోయింది. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది, మసాలా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దాంట్లో వన్ గ్లాస్ వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని మనం ఒక పావు గంట వరకు మగ్గించుకుందాము. మీరు టేస్ట్ చేసి ఉప్పు సరిపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక పావు గంట వరకు మనము ఉడికించుకుందామండి. చూడండి, పావు గంట తర్వాత చూస్తే నాకైతే ఉడికిపోయింది. కొత్తిమీర జల్లేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్ మునక్కాడ మసాలా.